రాష్ట్రానికే గురువులుగా పనిచేస్తున్నటువంటి BC intellectual forum chairman Chiranjeevi sir, Rajaramanna, అలాగే మన బీసీ నేతలు చాలామంది ఉన్నారు కాబట్టి పేర్లకి టైం పోతుంది. బీసీ నేతలంతా, అలాగే బీసీ విద్యార్థులు, ఈ బీసీ ఉద్యమం పట్టాలెక్కింది, నడుస్తూ ఉన్నది. దాన్ని వేగం పెంచాల్సిన అవసరం ఉంది. అది వేగం పెంచాలంటే అది విద్యార్థి శక్తితోని అయితేనే సాధ్యమవుతుంది. కాకపోతే ఈ బీసీ ఉద్యమంలోకి ఇంకా విద్యార్థులు అంత స్థాయిలో రావడం లేదు. ఎందుకంటే వాళ్ళకు అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీల రిజర్వేషన్లు రాష్ట్రంలో 29% అమలవుతూ ఉన్నాయి. బీసీ కోటాతో కలిపితే 29% అమలవుతూ ఉన్నాయి. మరి బీసీల జనాభా ఉన్నది ఎంత అంటే 60% ఉన్నది. కానీ ఇక్కడ గమ్మత్ ఏంటంటే రిజర్వేషన్లు ఇప్పుడు రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ కోటాతో కలిపితే 60% వరకు అమలవుతున్నాయి. 60% అమలైతే ఓపెన్ కోటా ఎంత మిగిలింది? ఇప్పుడు 40% ఓపెన్ కోటా మిగిలింది. మరి బీసీలకు వస్తున్నటువంటి వాటా ఎంత? 29%. బీసీల జనాభాని 60%, అంటే మనకి ఇంకా 31% రావాలా. కానీ ఓపెన్ కోటాలో 40% ఉన్నటువంటి ఓపెన్ కోటా ఎవరిది అంటే అది బీసీల వాటానే, ఇంకెవరిది కాదు. 40% ఓపెన్ కోటా ఉంటే మనకు రావాల్సింది 31% దానిలోకి రావాలా. అంటే 40% ఓపెన్ కోటా ఎవరిది అంటే బీసీల వాటానే ఓపెన్ కోటాల రూపంలో అందరికి పంచుతున్నారు. ఈ అంశాన్ని ప్రతి విద్యార్థికి చేరవేసే విధంగా చూడాలి. వాళ్ళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత చాలామందికి అర్థం కావడం లేదు. ఎప్పుడు అర్థమవుతుందంటే, నేను ఒకవేళ గ్రూప్ 2లో 350 మార్కులకు ఉద్యోగం వస్తే, 353 మార్కులకు ఉద్యోగం వస్తే, 350 మార్కులకు కట్ ఆఫ్ అయినప్పుడు నీకు ఒక్క మార్కుతో 2 మార్కుల ఉద్యోగాలు పోయినప్పుడు అప్పుడు విద్యార్థికి ఈడబ్ల్యూఎస్ వల్ల పోయిందని అప్పుడు అర్థమవుతుంది. అప్పటిదాకా ఈడబ్ల్యూఎస్ వల్ల జరిగిన నష్టము విద్యార్థులకు చెవికెక్కడం లేదు. ఆ చెవికి ఎక్కే విధంగా ఇవాళ స్థానిక రిజర్వేషన్లు ఇవ్వాలంటున్నారు. కానీ విద్యా ఉద్యోగ రంగంలో ఎక్కువ లబ్ధి జరుగుతుంది. స్థానిక పొలిటికల్లో కంటే విద్యా ఉద్యోగాలు ఎక్కువ లబ్ధి జరుగుతుంది. కాబట్టి మనం మూమెంట్ మొత్తం కూడా స్థానికత అనే అంశం మీదనే చుట్టే తిరుగుతుంది. కానీ విద్యా ఉద్యోగాల వైపు తక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. పొలిటికల్ ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి, కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ విద్యా ఉద్యోగ సౌకర్యాల్లో కానీ ఇవాళ జేఈ నీట్ కనుక రేపు సెలెక్ట్ అయితే ఎంతమంది బీసీ విద్యార్థుల న్యాయం జరుగుతుంది?
ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏలో ఎన్ని కోర్సులు ఉన్నాయి, ఎంకామ్లో ఎన్ని కోర్సులు ఉన్నాయి, ఇవన్నీ యూనివర్సిటీలో ఉన్న కోర్సులు అన్నింటిలో కూడా రేపు రిజర్వేషన్లు పెరిగితే చాలా మంది విద్యార్థులు న్యాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ స్థానికత అనే అంశం మీదనే ఎక్కువ డిస్కషన్ జరుగుతూ ఉంది. మనకు కావాల్సిన 42% కాదు, 50% బీసీలకు ఇవ్వాలా, 10% మైనార్టీలకు ఇవ్వాలా, అప్పుడే 60% ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి 50% కోట అనే పదంతో మన ఉద్యమం చేయాలా. 42 వరకు ఎందుకు దాన్ని ఆరికే గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి ఆన్ని ఆగకుండా 50% కోటా బీసీ, 10% కోటా మైనార్టీ అనే కాన్సెప్ట్తో ముందుకు పోతే ఇంకా పర్ఫెక్ట్గా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి బీసీ విద్యార్థులందరికీ నీకు రిజర్వేషన్లు కోల్పోయిన కారణంగా ఎన్ని ఉద్యోగాలు కోల్పోయినారు, ఎన్ని సీట్లలో యూనివర్సిటీలో సీట్లు కోల్పోయినారు, ఎన్ని మెడికల్ సీట్లలో కోల్పోయినారు అనే అంశాన్ని కూలంకుషంగా చిరంజీవి సార్ దాన్ని నెక్స్ట్ వ్యాసంలో ఓన్లీ విద్యా వ్యవస్థ పైనే బాగా ఫోకస్ చేసి మరొక బుక్ రూపంలో కూడా తీసుకురావాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. దానికి నా యొక్క సహసహకారాలు కూడా బుక్ రూపంలో ఇప్పుడు వచ్చిన రిజర్వేషన్ అన్ని కాన్సెప్ట్లు వచ్చింది. విద్యా ఉద్యోగాల్లో జరుగుతున్న నష్టం పైన ఎక్కువ మనం ఫోకస్ చేస్తే ఉద్యమం వేగంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Thank you.